మాజీ కౌన్సిలరు జయలింగారెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేయడం జరుగుతుంది తెలుగుదేశం పార్టీ పొద్దుటూరు నియోజకవర్గం అందరం ఆయన మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ లేక ఆహ్వానిస్తూ ప్రజాబలం కలిగిన జయలింగారెడ్డి మా పార్టీలో జరగడం అనేది చాలా మంచి పరిణామం భవిష్యత్తులో మేము ఆయన అందరం కలిసి ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే న్యాయం జరుగుతుంది ఈ జగన్మోహన్ రెడ్డి వల్ల రాష్ట్రం అధోగతి పాలవుతుందని ఒక మంచి నిర్ణయం తీసుకొని జయలింగారెడ్డిని పార్టీలో చేరినందుకు వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు గతంలో మాజీ కౌన్సిలర్ సరిత సరిత శివారెడ్డి జయన్న భార్య కౌన్సిలర్ కాబట్టి ఆయన మనం మనస్ఫూర్తిగా పార్టీలకు ఆహ్వానిస్తున్నాం జయలింగారెడ్డి కౌన్సిలర్ సరిత ఆయన భార్య సరితను కూడా పార్టీలకు ఆహ్వానిస్తూ భవిష్యత్తులో పార్టీ అన్ని రకాల ఆయన అండదండలు ఉంటుంది ఆయన రాష్ట్రానికి జగన్ము ఉన్న మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం అభివృద్ధి జరుగుతుందని ఒక మంచి నిర్ణయం తీసుకొని పార్టీలకు చేరినందుకు ఆయన మనస్ఫూర్తి తెలుగుదేశం పార్టీలకు ఆహ్వానిస్తూ మా బంధువులు కూడా అవుతాడు ఆయన ఆయన భార్య మా బంధువు అవుతుంది కాబట్టి మేమందరం కలిసి పొద్దుటో పార్టీని తెలుగుదేశం పార్టీ జెండా తప్పనిసరిగా ఏరేస్తాము మరి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తప్పనిసరిగా వస్తుంది రాష్ట్రము అభివృద్ధి పథంలో నడిపిస్తుంది అందరికీ నమస్కారం కూల్చేందుకు కదిలే నంద్యాల తన తానమై పొద్దుటూరు మేలు కై చేస్తున్నాడు చూడు అన్న ధర్మ యుద్ధము అన్న పేదోడి పల్లెంలో పట్ట దంబడో అనే వరదరాజులన్నా జనరథం జనరదం ఎక్కి వచ్చ వరధరాజులన్నా అండ ఉంది వరదరాజులన్నా